ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విజయోత్సవ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju, Kamareddy జిల్లా డీసీసీ శ్రీ కైలాస్ శ్రీనివాస్ నేతృత్వంలో నేడు బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తా నందు టపాకాయలు కాలుస్తూ అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి అనుక్షణం ప్రజల కోసమే పనిచేస్తున్నారని చెప్పిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేరుస్తూ ముందుకు సాగుతున్న విషయాన్ని గమనించి జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్ని
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
పండుగ వాతావరణం నెలకొంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సుమారు ఇరవై ఐదు వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుకు కారణమైన ప్రతి ఒక్క కార్యకర్తకు, అక్కడ కష్టపడ్డ నాయకులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో బాన్సువాడలో మరియు కామారెడ్డి జిల్లాలో అన్ని దగ్గర కూడా రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ కానీ, కౌన్సిలర్లు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కారణమవుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే దినాల్లో అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కారణం కావాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ఒక వేరే కార్యక్రమంలో వచ్చి మరి కాసుల బాలరాజు అన్న గారు, మరియు కృష్ణారెడ్డి గారు, మరియు ఎజాజ్ గారు, ఇక్కడ ఉన్న బ్లాక్ కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చిన్న, అలాగే ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ఈ యొక్క చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, మాజీ మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, minority cell, S C cell, S T cell, B C cell, Kisan cell మరియు కాలే గారు, అలాగే అందరికీ పేరు పేరున మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కామారెడ్డిలో జిల్లాలో చేయవలసిన పండుగను ఈరోజు బాన్సువాడలో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకంతో మరి వారికి అభినందిస్తా ఉన్నాం. వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుందనే అనేదానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాసుల బాలరాజన్న గారు ఈ సందర్భంగా మాట్లాడాలని కోరుతా ఉన్నాను. ఆగ్రో కార్పొరేషన్ చైర్మన్ గారు.
రిజల్ట్ను ఈరోజు ముఖ్యమంత్రి గారిది, మరి నవీన్ యాదవ్ గారిది. నవీన్ యాదవ్ గారు కూడా రెండు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయినా ప్రజల్లో ఉండి పనిచేసినటువంటి వ్యక్తిని మరి ముఖ్యమంత్రి గారు గుర్తించి ఒక బీసీ బిడ్డగా ఇద్దరు ఓసీలున్నా మరి బీసీ బిడ్డను నిలబెట్టి ఇవాళ గెలిపించిందంటే మా బీసీలకు ఎంత గర్వకార్యం. ఈ రోజు చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి అయినా సరే బీసీలందరికీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి తీరుతానని చెప్పి మరి ఒక బీసీ బిడ్డగా ఒక ఎమ్మెల్యే బై ఎలక్షన్ లో నిలబెట్టి మరి ఖచ్చితంగా ఛాలెంజ్ చేసుకొని తన భుజస్కంధాలపై వేసుకొని మోసి మరి గెలిపించారంటే మామూలు విషయం కాదు. ఏ ముఖ్యమంత్రి కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని పనిచేసే పరిస్థితి ఉండదు. ఎవరినో పెట్టి గెలిపించే ప్రయత్నం చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు తన స్వయంగా గల్లీ గల్లీ ఓటర్ ఓటర్ను ఖచ్చితంగా గెలిపియండి. నవీన్ యాదవ్ గారు యువకుడు, ఒక బీసీ బిడ్డ, మరి బీసీ బిడ్డను ఈ రోజు నిలబెట్టినాం, గెలిపియండి. మరి మీ డెవలప్మెంట్ ఏమి కావాలంటే అది చేయడానికోసం సిద్ధంగా ఉన్నాను నేను సైతం. మరి నవీన్ యాదవ్ గారిని గెలిపియండి. ఈ కాన్స్టిట్యున్సీని మరి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీని మరి తీర్చిదిద్దుతా, డెవలప్మెంట్ చేస్తా, మీకు ఏది కావాలంటే అది చేస్తానని చెప్పడంతో ప్రజలు కూడా రేవంత్ రెడ్డి గారు చూస్తున్నాం వచ్చిన నుంచి మరి లోటు బడ్జెట్ లో ఉన్న ఈ రాష్ట్రాన్ని మరి ఏ విధంగా నడిపిస్తున్నారు, టైం టు టైం మరి జీతాలు వేస్తూ ఉద్యోగస్తులకు, అక్కడ ఉద్యోగస్తుల దగ్గర పోయి మాట్లాడితే ఖచ్చితంగా మేము మాత్రం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పడం మేమందరం కూడా హర్షించినాం. మరి రేవంత్ రెడ్డి గారు కనబడకుండానే పనిచేస్తున్నారు. యువకుల్లో
నేటి రోజున జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీతో గెలిచినందుకు అక్కడ మా కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతో ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్కు మా బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఇంతకుముందు కేటీఆర్ గారు రెఫరెండం అని చెప్పారు, కానీ మా సీఎం గారు దానికి తీసుకోకుండా ఎట్లా ఉన్నా గెలుస్తామనే ధీమాతోటే రెఫరెండం కాదని చెప్పి గెలిపించినందుకు రేవంత్ రెడ్డి గారికి కూడా మా బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున మన ముఖ్యమంత్రి గారికి మరియు మహేష్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికనే రేపు కాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ లో నాంది పలుకుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రాబోయేటి స్థానిక సంస్థ ఎలక్షన్సే, అక్కడ కూడా ప్రతి ఒక్క కార్యకర్త తను సొంతం నిలబడ్డన్నట్ల ధీమాతోటి ఓటర్లు గెలిపించారు. ఇక్కడ కూడా రేపు జరగబోయే ప్రతి గ్రామ పంచాయతీ కానీ, మున్సిపాలిటీ కానీ, సొసైటీ కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో అఖండమైన మెజార్టీతో కాంగ్రెస్ కార్యకర్తలందరూ మన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. జై కాంగ్రెస్! ఇప్పుడు మన అగ్ర